హలో అండి కథాప్రేమికులందరికీ మీ లక్ష్మీ శ్రీనివాస్ నమస్సుమాంజలి లక్ష్మీ శ్రీనివాస్ కాలక్షేపానికి అందరికీ స్వాగతం సుస్వాగతం ఈనాటి మన కాలక్షేపంలో చాగంటి ప్రసాద్ గారు రాసిన కథాకావ్యం సగము నివ్వెరపోయే నా మాటల్లో లేచి వెళ్ళి బ్రష్ చేసుకోండి కాఫీ తాగుదురుగాని అంటూ మెల్లిగా తట్టి లేపింది పార్వతి జాగ్రత్తగా పక్కమించి లేచాను అప్పటికే బాత్రూంలో పేస్ట్ వేసిన బ్రష్ కూర్చోటానికి స్టూలు బకెట్లో వేడి నీళ్లు సిద్ధం చేసి ఉంచింది పార్వతి నా పనులన్నీ చేసుకొని హాల్లో సోఫాలో కూర్చున్న పమిటి చెంగుతో వేడి కాఫీ గ్లాసిన టీపాయ మీద పెట్టి దాన్ని నాకు దగ్గరగా జరిపింది కాఫీ నెమ్మదిగా తాగుతూ షూస్ పాలిష్ చేసుకుంటున్న నా చిన్న కొడుకు శ్రీకర్ని చూశాను హాయ్ డాడ్ గుడ్ మార్నింగ్ అంటూ పలకరించాడు వాడు ఏరా పరీక్షలు ఎప్పటి నుంచి న్యూస్ పేపర్ తీసుకుంటూ అడిగాను ఏప్రిల్లో ఉండొచ్చు డాడీ పదవ తరగతి చదువుతున్న వాడు పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ అన్నాడు నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇంట్లో ఒక్కడే ఉండి ఎటువంటి బెంగా భయము లేకుండా బుద్ధిగా చదువుకున్నాడు ఇంజనీరింగ్ చదువుతున్న పెద్ద కొడుకు కిరణ్ అలవిడీ లేదు కాలేజీకి వెళ్ళినట్టున్నాడు ఆ రోజు నాకు గుండెల్లో నొప్పి వచ్చినప్పుడు సమయానికి అంబులెన్స్ రాకపోతే కిరణ్ నన్ను కారులో తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాడు నేను కారు కొన్న కొత్తల్లో వాడు డ్రైవింగ్ నేర్చుకుంటానంటే ఇప్పుడే వద్దు అని వారించాను ఎదిగిన పిల్లాడు కార్ డ్రైవింగ్ నేర్చుకుంటే మంచిదన్న పార్వతి చొరవతో వాడు డ్రైవింగ్ నేర్చుకోబట్టి నేను బతికి బట్టగట్టాను మీ పిల్లలు ఆణి ముత్యాలని బంధువర్గం పొగుడుతూ ఉంటే నాకు గర్వంగా ఉంటుంది కానీ వాళ్ళిద్దరి పెంపకంలో పార్వతిదే మొదటి స్థానం నా పిల్లలని చెప్పుకోకూడదు కానీ వాళ్ళు చాలా క్రమశిక్షణతో బాధ్యతగా ఉంటారు బాయ్ డాడ్ పుస్తకాల బ్యాగు భుజాన్ వేసుకుని స్కూల్కు బయలుదేరాడు శ్రీకర్ చెమటపడిన ముఖాన్ని చెంగుతో తుడుచుకుంటూ ఓ బౌల్లో ఓట్స్ తెచ్చి నా ముందు పెట్టిన పార్వతీని చూశాను ముఖం పైన చెదిరిన కుంకుమరేఖ రెండు తెల్ల కలువుల మధ్య కమిలిపోయిన ఎర్ర తామరలా ఉంది మనిషి బాగా చిక్కి వడలిన మందారంలా ఉంది కుక్కర్ పూత వినపడగానే మళ్ళీ వంటింట్లోకి వడివడిగా నడిచింది ఓట్స్ నెమ్మదిగా చెంచాతో తింటున్నాను నెల రోజుల క్రితం జరిగిన సంఘటనతో పాటు నాకు కలిగిన సందేహాల సముద్రపు కేరటం మళ్లీ ముంచెత్తడం మొదలై మనస్సు వ్యాకులతకు లోనైంది ఆ రోజు ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరాను నడుస్తుంటే గుండెల్లో బరువుగా అనిపించి నడక భారమైంది ఆయాసంతో పాటు రొప్పు వచ్చి ఊపిరి తీయటం కష్టమైంది గుండెల్లో ఏదో ప్రాబ్లం అనిపించి బస్ స్టాప్ దగ్గర కూర్చున్నాను ఆయాసం కాస్త తగ్గిందనిపించింది ఇంటికెళ్ళాక పార్వతీకి చెబుదామనిపించిన అనవసరంగా ఆమెను కంగారు పెట్టడం చెప్పలేదు రేపొకసారి డాక్టర్కు చూపించుకుంటే సరి అనుకుని ఊరుకున్నాను కానీ జామున హఠాత్తుగా గుండెల్లో భరించడాని నొప్పితో పాటు విపరీతంగా చెమటలు పోశాయి గుండె మొరాయిస్తుందని అర్థమైంది కంగారు పడుతూ పార్వతీని లేపి చెప్పాను నన్ను మెల్లగా కుర్చీలో కూర్చోపెట్టి నా నాలుగు కింద ఏదో మాత్ర పెట్టి చప్పరించమంది వెంటనే కిరణ్ని లేపి కారులో దగ్గరున్న హాస్పిటల్కి తీసుకెళ్ళింది ఎమర్జెన్సీలో కొన్ని టెస్టులు చేసిన తర్వాత హార్ట్ అని నిర్ధారించి ఐసీయూకి తరలించారు నాకు అవసరమైన ట్రీట్మెంట్ అందే వరకు పార్వతి విశ్రమించలేదు కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఆఫీస్లో వాళ్ళకి ఫోన్లు చేసి జరిగింది వాళ్ళకి తెలియపరిచింది మనం జాగ్రత్త పడటం లేదు ఉన్నది ఉన్నట్టుగా ఖర్చు పెట్టేస్తున్నాం హఠాత్తుగా ఏదైనా అనారోగ్య సమస్య వస్తే మెడికల్ ఇన్సూరెన్స్ లేదు కనీస సేవింగ్స్ లేదు ఈ సిటీలో హాస్పిటల్కి వెళ్ళవలసి వస్తే అయ్యే ఖర్చులు తట్టుకునే స్థాయి మనకు లేదు అని భయపడుతూ నా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని పరోక్షంగా చెప్పేది పార్వతి మనం ఇంకా చిన్నవాళ్ళం భయపడే రోగాలు ఏమీ రావులే అంటూ కొట్టి పారేసేవాణ్ణి కనీస వ్యాయామం కూడా లేని జీవనశైలి ఒళ్ళు వంచి నా పని నేను చేసుకొని మితిమీరిన బద్ధకం వలన పొట్ట బరువు పెరిగి రక్తనాళాల్లో కొవ్వు పెరిగిపోయి గుండె మొరాయించింది ఇప్పుడు బాధపడే ఏం ప్రయోజనం పరిస్థితి బైపాస్ వరకు వెళ్ళింది సర్జరీ అయ్యాక రూమ్కి మార్చారు మొదటి రోజున నా చెల్లెలు పార్వతి తమ్ముడు అతని భార్య వచ్చి వెళ్ళిపోయారు సుజన నాలుగు రోజులు పోయాక మళ్ళీ చూడటానికి వచ్చింది తిరిగి వెళ్ళిపోతూ ఆ రోజు నిన్ను చూసి అందరం ఎంత కంగారు పడ్డామోరా మా ఎవ్వరికీ పాగలేదు మీ బావగారు కూడా చాలా బాధపడ్డారు అదేం చోద్యమో మీ ఆవిడ కంట్లోంచి ఒక్క నీటి చుక్క కారితే ఒట్టు అంటూ చీర కొంగుతో ముక్కు తుడుచుకుంది నాటకీయంగా ఆ మాటలు వినగానే నా ఆలోచన పరిపరి విధాలుగా పోయింది మనసు బాధగా మూలిగింది వెంటనే పార్వతిని చూడాలనిపించింది ఇంతలో తలుపు తెరుచుకొని రేపు మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారంట అంటూ పార్వతి వచ్చింది ఆమె కళ్ళల్లోకి చూసే ప్రయత్నం చేశాను అలసినట్టున్న ఆమె ప్రశాంతమైన కళ్ళల్లో ఎటువంటి భావాలు కనిపెట్టలేకపోయాను ఆ విశాలమైన కళ్ళను చూసే నేను పార్వతిని పెళ్లి చేసుకున్నాను తన కళ్ళు ఎన్నో ఊసులు చెప్పేవి ఎన్నో మధురభావాలు పలికేవి తన కళ్ళ నుండి ప్రవహించే ప్రేమభావాల ప్రవాహంలో కొట్టుకుపోవటమే తెలుసు కన్నీళ్లు ఎప్పుడూ చూడలేదు కానీ ఇప్పుడున్న పరిస్థితి వేరే నేను అంత ప్రమాదంలో ఉన్న తన కంట నీరు రాలేదా ఆమె కళ్ళు ఇంకిపోయాయా అంత రాయిలాంటి మనిషిని ఎక్కడా చూడలేదు బాబు అన్న సుజన మాటలు నా చెవుల్లో గింగురుమంటున్నాయి ఎన్నెన్నో సందేహాల మబ్బులు మనసులో కమ్ముకున్నాయి ఇంతలో నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ వచ్చి చెక్ చేసి అంతా బాగుంది శశాం గారు నెల రోజులు రెస్ట్ రాశాను మీ ఆఫీస్లో సబ్మిట్ చేసుకోండి అన్నాడు డైటీషియన్ చేత నాకు ఎటువంటి డైట్ పెట్టాలో పార్వతికి చెప్పించాడు ఇంతలో నర్స్ వచ్చి ట్యాబ్లెట్స్ మింగించింది సందేహాలతో అలసిపోయిన మనసు నిద్రలోకి జారుకుంది కిరణ్ పార్వతి ఏం పాటలు పడ్డారో నాకు తెలియనీయకుండా డిశ్చార్జ్ బిల్లు చెల్లించి మర్నాడు ఇంటికి తీసుకొచ్చారు వాళ్ళు హాస్పిటల్ బిల్లు ఎలా చెల్లించారో అని నేను అడగలేకపోయాను కారణం హాస్పిటల్లో జాయిన్ అయ్యే సమయంలో ఒక్క రూపాయి కూడా నా జేబులో లేదు మరి పార్వతి బిల్ ఎలా కట్టిందో మా చెల్లి ఇచ్చిందా బాగుమరుతి ఇచ్చాడా ఎవరిచ్చినా మళ్ళీ తీర్చాలిగా వాళ్ళు కూడా చిన్న జీతగాళ్లే పిఎఫ్ లోన్ పెట్టి ఆ అప్పు తీర్చాలి ఆలోచిస్తుంటే బుర్ర వేడెక్కిపోతుంది నిశ్సప్తుగా మంచం మీద వాలిపోయాను భోజనం చేయండి అంటూ పార్వతి దగ్గరకు వచ్చి ప్లేట్లో రెండు పుల్కాలు బీరకాయ చప్పిడి కూర పెట్టింది అనాసక్తిగా నములుతూ తన కళ్ళల్లోకి మళ్ళీ నా సందేహాల సరాలు సంధించాను బాధ బెంగా విచారం ఏదైనా కనపడుతుందేమో చూశాను నిర్మలంగా ఉన్నాయి తన కళ్ళు భావాతీతమైనది ఏదో తనలో కనిపిస్తుంది తెలుసున్న వాళ్ళెవరికైనా కష్టం వస్తే తనకే ఆ కష్టం వచ్చినట్లు ఎంతో బాధపడేది తనకు తోచిన సలహా చెప్పటం అవసరమైతే ఫోన్ చేసి సాయం ఏమైనా కావాలా అని అడిగి మరీ సహాయం చేసే మంచి మనసు తన సొంతం కదా మరి నా విషయంలో ఏమిటి యంత్రంలా పనిచేసుకొని పోతుంది స్పందన కనపడటం లేదు నా మీద ప్రేమ తగ్గిపోయిందా అలా అనుకోగానే గుండె బరువెక్కిపోయింది ఇంతలో పుస్తకాల బ్యాగ్ మూసుకుంటూ వచ్చి దాన్ని సోఫాలో పడేసి షూస్ విప్పుతూ రేపు స్కూల్కి పేరెంట్స్ని తీసుకొని రమ్మన్నారు డాడీ స్కూల్ టాపర్స్ పేరెంట్స్ ఒక్కళ్ళనే ఇన్వైట్ చేశారు అన్నాడు శ్రీకర్ మేమెందుకురా విసుక్కున్నా ఏమో మరి తెలియదన్నట్లుగా చేతులూపి బాత్రూంలో దూరాడు ఏదైనా ఇంపార్టెంట్ అవ్వచ్చు మీరు రాలేరుగా నేను వెళతాను అని చెప్పి తన పనిలో పడిపోయింది పార్వతి జాము ఐదు గంటలకు కావస్తుంది వంటింటి సామాను చప్పుళ్లకు లేచాను తలారా స్నానం చేసిన పార్వతి వంటగదిలో కనపడింది నా చూపు దేవుడి గది వైపుకు మళ్ళింది మందిరంలో దీపం వెలిగించినట్టుంది దీపపు కాంతి పరావర్తనం తన పసుపుపచ్చ మేనిపై ప్రతిఫలిస్తుంది దేవదేవుడు చిరునవ్వులు నవ్వుతున్నట్లుగా కనిపించాడు పార్వతి పెద్దగా పూజలు చేయదు కానీ క్రమం తప్పకుండా పూలతో దేవుణ్ణి అలంకరించి దీపం పెట్టి తన పనిలో నిమగ్నమవుతుంది మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ మనస్ఫూర్తిగా భగవంతుని ఒకసారి తలుచుకుంటే చాలు అంతా ఆయన్నే చూసుకుంటాడు అంటుంది చూపు పార్వతి మీదకు మళ్లించాను కట్టుకున్న పసుపు కాటన్ చీరలో మంచులో తడిసిన సింహాచలం సంపంగెలా ఉంది నుదుటి మధ్య ఉదయాన్న బింబంలా కుంకుమ మెరుస్తుంది శ్రీకర్ స్కూల్ ప్రోగ్రాంకి వెళ్ళాలని కాబోలు హడావుడి పడుతూ నా కోసం పెద్దాడి కోసం టిఫిన్ భోజనము సిద్ధం చేస్తున్నట్లుంది లేచారా బ్రష్ చేసుకోండి కాఫీ తాగుదురు కానీ అంటూ వంటింట్లోంచి బయటకు వచ్చి చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది కాఫీ తాగుతూ ఉండగా వచ్చి మీకు టిఫిన్ చేసి బళ్ళ మీద పెట్టాను పక్కనే టాబ్లెట్స్ కూడా పెట్టాను మర్చిపోకండి వేసుకోవటం స్కూల్ ప్రోగ్రాం అవ్వగానే వచ్చేస్తా అంటూ జాగ్రత్తలు చెప్పి స్కూల్కు వెళ్ళిపోయింది మళ్ళీ ఆలోచన జడివాన మొదలైంది తింటున్న టిఫిన్ నోటికి రుచిగా అనిపించడం లేదు వచ్చిన వాళ్లతో తీవ్రంగా వచ్చిన గుండె నొప్పిని వెనువెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చిన సంఘటనను వర్ణించి చెప్పిందట కానీ నేను ఏమైపోతానో అనే బాధ తన కళ్ళల్లో కనపడలేదట ఎందుకలా ప్రేమించి పెళ్లి చేసుకునే ముందు చేసిన వాగ్దానాలు నిలబెట్టుకోలేదన్న అసంతృప్త ప్రతి ఆదివారం బయట తిప్పుతానన్నాను కానీ నా ఫ్రెండ్స్తోనే జలసాలు చేసుకున్నాను తప్ప ఏ ఒక్క ఆదివారము మాట నిలబెట్టుకోలేదు తనను పట్టించుకోలేదు ప్రతి నెల నాకు వచ్చే జీతం సరిపోదని వేణీళ్లకు చన్నీళ్లు తోడులా తాను ఉద్యోగం చేస్తానని అంటే తప్పకుండా చేదుగాని అన్నాను కానీ పెళ్లికి ముందు చేసిన వాగ్దానానికి తరువాత నీళ్లు వదిలేశాను ఎందుకు పార్వతికి ఆర్థిక స్వతంత్రం పెరిగితే తన మాట వినదని తన పురుషాధిక్యత తగ్గిపోతుందనే భయంతోనేగా అప్పటికీ చాలాసార్లు చెప్పి చూసింది కూడా ఏదో వంక పెట్టి ఆమె ఆలోచనను మొగ్గలోనే తుంచేశాను అందుకే పార్వతికి నా మీద ప్రేమ పోయిందా ఇంతకాలం నేను బాధ్యతారహితంగా ప్రవర్తించానా అదే తన గుండెను బండరాయిగా మార్చిందా కేవలం పిల్లల కోసమే నాతో కలిసి ఉంటుందా తన దృష్టిలో నేను ఉన్నా పోయినా ఒకటేనా తలా బద్దలైపోతుంది కాస్త కాఫీ తాగితే తగ్గుతుందని లేచి కిచెన్లోకి వెళ్ళి కలుపుదామనుకున్నాను స్టవ్ పక్కన ఫ్లాస్క్ కనపడింది ఓహో నా కోసం కాఫీ కూడా పెట్టి ఉంచిందా వేడి వేడి కాఫీ కప్పులో పోసుకున్నాను ఒక్కసారిగా నా కళ్ళు చిప్పిల్లాయి నాకు ఎప్పుడు ఏం కావాలో అనుక్షణం గమనించుకునే పార్వతిలో ఉన్నది కేవలం బాధ్యత మాత్రమేనా ప్రేమ కాదా బయట వాన మొదలైంది ఇంతలో కాలింగ్ బెల్ మోగింది పార్వతి తడిసిన చీరతో లోపలికి వచ్చింది అయ్యో తడిసిపోయావా అంటూ లేచి తువ్వాలు తీసుకొని రాబోయాను పర్వాలేదు మీరు లేవకండి అంటూ తనే వెళ్ళి తెచ్చుకొని తల తుడుచుకుంది స్కూల్ వాళ్ళు ఎందుకు రమ్మన్నారు అడిగాను టాప్ టెన్లో ఉన్నవాళ్లను మళ్ళీ విడిగా క్లాసులట ఎన్నింటికి స్కూల్కు పంపాలో లాంటి వివరాలు చెప్పారు అంటూ అయ్యో బాల్కనీలో బట్టలను తడిసిపోయాయే అంటూ వాటిని తీసుకొచ్చి హాల్లో ఆరబెట్టింది హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది రేపటి నుంచి మీ చేత చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేయించాలంట హాస్పిటల్లోనే ఒక రిహాబిలిటేషన్ వింగ్ ఉందట అక్కడికి తీసుకొని రమ్మన్నారు బాబోయ్ చేయగలనా అంటూ భయపడుతూ గుండె తడుపుకున్నాడు ఆపరేషన్ అయ్యాక కొన్ని రోజుల తర్వాత తప్పనిసరిగా సింపుల్ ఎక్సర్సైజెస్ చేయటం మొదలు పెట్టాలంట ఒక నెల రోజులు చేయిస్తారట తర్వాత మీ అంతట మీరే చేసుకోవాలట అప్పుడే డాక్టర్ గారు ఫాలోఅప్ రివ్యూలో మీ కండిషన్ చెక్ చేస్తారట వెళ్ళక తప్పదు అనే అర్థం వచ్చేలా చెప్పింది తన పనిలో నిమగ్నమైంది ఇంటి పనికి తోడు నన్ను రోజు అక్కడికి అనే భారం తోడైంది శారీరకంగా కూడ తీసుకొని ఆఫీస్కు వెళ్ళటం మొదలుపెట్టాను ఉన్న బరువు తగ్గటం వల్ల శరీరం గాల్లో హాయిగా తేలుతున్నట్లుగా ఉంది కానీ మనసులో ఏదో వెలితి మనసులో మొలకెత్తిన సందేహ వెతు మొక్క రూపం దాల్చి రోజు రోజుకు ఎదుగుతోంది ఆఫీసులో పని త్వరగా అయిపోయిందని బాస్ని పర్మిషన్ అడిగి ఇంటికి వచ్చేశాను వచ్చే దారిలో మల్లెపూలు పార్వతికి ఇష్టమైన హల్వా కొన్నాను పిల్లల పరీక్షలు అయిపోయాయి బయటకు వెళ్ళినట్లున్నారు అలికిడి లేదు పార్వతి తలారా స్నానం చేసినట్లుంది ఫ్రెష్గా కనపడింది కాఫీ తెచ్చిచ్చింది నెమ్మదిగా తాగుతూ పార్వతీకేసి కన్నార్పకుండా చూస్తున్నాను ఏమిటి అలా చూస్తున్నారు అడిగింది నవ్వుతూ కాఫీ కప్పు పక్కన పెట్టి తన చెయ్యి పట్టుకొని సోఫాలో పక్కన కూర్చోబెట్టుకున్నాను సారీ పారు నిన్ను ఎంతో ఇబ్బంది పెట్టాను కదూ అన్నాను ఉపోద్ఘాతంగా నాకు సారీ చెప్పడం ఏంటి ఏమైంది మీకు సడన్గా దేని గురించి అంది ప్రశ్నాత్మకంగా పెట్టి హఠాత్తుగా ఆసుపత్రి పాలై నిన్ను పిల్లల్ని కంగారు పెట్టడం నా స్వయంకృతం కదూ అంటూ తన మొహంలో భావాలు వెతకడానికి ప్రయత్నించాను చచా అలా అంటారేంటి అనారోగ్యం చెప్పి వస్తుందా మీరు క్షేమంగా ఇంటికి వచ్చారు అదే చాలు అంటూ నేను తెచ్చిన పూలు జడలో తురుముకుంది పారు నీకేమీ అనిపించలేదా నాకు ఏదైనా జరిగితే మీ పరిస్థితి ఏమవుతుందోనని భయం వేయలేదా అడిగాను తన చేతిని నా చేతిలోకి తీసుకొని ఎందుకు వేయలేదు మీరు గుండె నొప్పి అన్న వెంటనే నా గుండె జారిపోయింది అంతలో ఎప్పుడో మా మామయ్య సార్బిట్రేట్ మాత్రలు ఇంట్లో ఉండటం మంచిదని గుండెపోటు వస్తే అవి నాలుగు కింద పెట్టుకుంటే హాస్పిటల్కి తీసుకువెళ్ళటానికి కాస్త టైం దొరుకుతుందని చెబితే ఆ మాత్రలు కొని ఇంట్లో పెట్టిన విషయం గుర్తొచ్చింది వెంటనే అవి మీకు ఇవ్వటం వలన కాస్త టైం దొరికింది ఆ రోజు హాస్పిటల్ స్ట్రక్చర్ మీద తీసుకెళ్తున్నప్పుడు మీ గుండె ఎగిరిగిరి పడుతుంది ఊపిరి తీసుకోలేకపోతున్నారు మీకు వచ్చింది సివియర్ హార్ట్ అటాక్ అని దగ్గర వాళ్ళందరికీ తెలియజేయమని డాక్టర్స్ చెప్పడంతో లోకం గిర్రును తిరిగిపోయినట్లు అనిపించింది నాకు మెదడు మొద్దుబారిపోయింది కాసేపు ఏం చేయాలో తోచక కాలు చేయి ఆడలేదు కానీ నేనే అధైర్యపడితే పిల్లల పరిస్థితి ఏమిటి వాళ్ళు ఎంత కంగారు పడతారు ధైర్యంగా నిలబడాలి అనుకొని మీకు ఏం జరగదని మనసుకు సర్ది చెప్పుకున్నాను మిమ్మల్ని చూడటానికి ఎంతమంది బంధువులు వచ్చినా పనులు మానుకొని వాళ్ళు మాత్రం ఎంతకాలం ఉండగలరు నేను ఏడుస్తూ కూర్చుంటే మాటలతో ఓదారుస్తారు కానీ ఎవరు మాత్రం ఏం సాయం చేస్తారు అందుకే కంటి నిండి ఒక్క నీటి చుక్క కూడా రానియకుండా ఉగ్గబట్టుకొని నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను ఒక పక్క అందరూ మీరు బతికే ఛాన్ సగం సగం అని మాట్లాడుకుంటూ ఉంటే భయంతో గుండె జారిపోతున్నా ఏడుపు తన్నుకు వస్తున్నా మీరు క్షేమంగా ఉంటారు అని ఒకటికి పదిసార్లు చెప్పుకుని గుండెను రాయి చేసుకున్నాను మీకు ఏమైనా జరుగుతుంది అన్న ఊహే నేను భరించలేనండి అసలు ఆ ఆలోచనే దగ్గరికి రానియలేదు అంటూ నన్ను ఘాడంగా కౌగిలించుకొని బావురుమంది ఎన్నో రోజులుగా పార్వతి తన గుండెల్లో దాచుకున్న దుఃఖం కన్నీళ్ల గంగా ప్రవాహమవుతుంది నేను ప్రేమించిన కొన్నేళ్లుగా అహర్హరము నేను ఎరిగిన పార్వతే కొన్నాళ్లుగా నన్ను మనస్తాపానికి గురిచేసిన పార్వతే నాకు ఇప్పుడు కొత్తగా కనిపిస్తుంది ఏమైపోయింది నా బుద్ధి ఎంత నెగిటివ్గా ఆలోచించాను తన గురించి ఏడిస్తే ప్రేమ ఉన్నట్లు ధైర్యంగా నిలబడితే ప్రేమ లేనట్లా ఇదేనా నా తెలివి సంస్కారం అపరాధ భావన పశ్చాత్తాపం కలగలిసి నా మనసులోని చెత్తను కడిగేస్తుంటే కన్నీళ్లతో పార్వతీని చూస్తుండిపోయాను ప్రతి స్త్రీ ఇంతే ధైర్యంగా ఉండాలి ప్రతి భర్త అర్థం చేసుకోవాలి కదండి మనం ఏడిస్తేనో గగ్గోలు పెడితేనో నలుగురికి చెప్పుకుంటేనో ప్రేమ ఉందంటే అలా కాదు కదా ప్రేమ అనేది మన కళ్ళల్లో తెలుస్తుంది అవునంటారా కాదంటారా మీరే చెప్పండి మన కథాకాలక్షేపం ఇలా కొనసాగుతూనే ఉంటుంది ఆ కొనసాగింపులో మీరు కూడా భాగమయ్యేందుకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను తప్పకుండా సపోర్ట్ చేయండి ఇప్పటి వరకు విన్నవారు మన కథలకు తప్పకుండా ఒక లైక్ కూడా ఇవ్వండి మళ్ళీ రేపు కలుసుకుందాం